హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నేను నైట్ అయితే ఆమ్లెట్ చేద్దామని ప్రిపేర్ చేసాం. ఆమ్లెట్ కోసం అయితే మేము ఆనియన్స్ కట్ చేస్తున్నాం. ఆనియన్స్ కట్ చేయడంలో నా అలాంటి ఎక్స్పర్ట్ ఎవరు ఉండరు, చాలా ఫాస్ట్గా కట్ చేస్తాను నేనైతే. ఒకసారి చూడండి నేను ఎలా కట్ చేస్తున్నాను. ఆనియన్స్ మిర్చి కూడా కట్ చేసేస్తాను, అండ్ ఎందుకంటే మిర్చి ఆనియన్ కలిపితేనే ఆమ్లెట్ టేస్ట్ వస్తుంది. ఫైనల్లీ ఎగ్స్ కూడా తీసుకున్నాను. అలా ఒక్కొక్క ఎగ్ని పగలగొట్టి ఇలా బౌల్లో వేసేసాను. బౌల్లో వేసిన తర్వాత అయితే ఆనియన్స్ అయితే వేయాలి. ఆనియన్స్ అన్ని ఒక దగ్గర వేయకుండా విడివిడిగా వేస్తూ ఉండాలి. అలా నేనైతే వేస్తున్నాను. అలా వేసిన తర్వాత మిర్చి కూడా యాడ్ చేయాలి. ఇవి కూడా విడివిడిగా వేస్తూ వెళ్ళాలి. అండ్ ఇలా వేసేసిన తర్వాత ఇందులో పసుపు, సాల్ట్ అండ్ ఇంకా కారం కూడా వేయాలి. అండ్ వేసిన తర్వాత ఇలా వేసిన తర్వాత పర్ఫెక్ట్గా మిక్స్ చేయాలి. మిక్స్ చేయకపోతే ఆమ్లెట్ అయిన తర్వాత మధ్య మధ్యలో పసుపు కారం ఉండిపోతుంది, దానివల్ల టేస్ట్ కూడా మారిపోద్ది. సో మిక్స్ చేసినప్పుడు పర్ఫెక్ట్గా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసి 15 మినిట్స్ తర్వాత ఆమ్లెట్ అనేది వేసుకోవాలి. ఇలా ప్యాన్ పెట్టాను. అండ్ ఫైనల్లీ మా వైఫ్ అయితే ఆమ్లెట్ అయితే వేస్తుంది. ఆమ్లెట్ మామూలుగా రావట్లేదు, బాగా వచ్చింది చూడండి, సూపర్గా ఉంది. చూస్తుంటే నోరు ఊరిపోతుంది. ఫైనల్లీ మా ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయింది. Thank you for watching.